Welcome to AP 10 news. Kurnool జిల్లా కోసిగిలో ఘనంగా వేద మంత్రోత్సవాల మధ్య శ్రీ కందనాతి మారెమ్మ అవ్వ విగ్రహం ప్రతిష్టాపన. ఇక వివరాల్లోకి వెళ్తే, అమ్మవారు గత కొన్ని సంవత్సరాల నుండి కోసిగి సమీపంలో గల మద్దెలగొట్టు సమీపంలో పొలాల్లో వెలిసింది. అయితే కోసిగి భక్తులతో పాటు కర్ణాటక, తెలంగాణ భక్తులతో పూజలు అందుకునేవారు. అయితే శ్రీ మారెమ్మ అవ్వ ఆలయానికి వెళ్లడానికి సుమారు పొలాల్లో 3 కిలోమీటర్లు వెళ్లాల్సి ఉండేది. అయితే కోసిగి గ్రామంలో కొంతమంది పెద్దలు భక్తుల సౌకర్యార్థం కోసిగిలో 3వ వార్డు తిమ్మప్ప కొండ వెనుక భాగాన అమ్మవారి కోసం నూతన ఆలయాన్ని నిర్మాణం చేశారు. అయితే శుక్రవారం నూతన ఆలయంలో శ్రీ కందనాతి మారమ్మ అవ్వ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ నాయకులు మురళీ మనోహర్ రెడ్డి పాల్గొని శ్రీ అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమం, కుంకుమార్చన, మహామంగళహారతి, నవగ్రహాల పూజ, బిల్వార్చన, పంచామృత అభిషేకం లాంటివి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు, వైఎస్ఆర్సీపీ నాయకులు Adinarayana Shetty, MPPP Eeranna, Urukundu trust board సభ్యులు బుల్లి నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కందనాథ్ మారమ్మవ్వకి జై. వెళ్ళా అవి పెట్టి తర్వాత పెడదాం.